ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పార్టీకి రాజీనామా చేసిన ఉప ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి రాజీనామా చేశారా ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెబుతున్న కొందరు నేతలు అధికార కూటమిలోని పార్టీలో చేరబోతున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గరగా ఉన్న కీలక నేత కూడా టీడీపీలో చేరేందుకు ముహూర్తం ఖరారు అయింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆ పార్టీ కండువా కప్పుకోనున్నారు. అయితే ఆయనే మాజీ deputycm ఆళ్ళ నాని. ఈ ఏడాది ఆగస్టులో వైసీపీకి రాజీనామా చేసిన ఆళ్ళ నాని ఈరోజు చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ గూటికి చేరనున్నారని వివరాలైతే వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్కు వీర విధేయ నేతగా వ్యవహరించిన నేతల్లో మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని, ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ ఒకరు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి వారి కుటుంబానికి ఆళ్ళ నాని deputycm పోస్ట్ ఇచ్చారు. అయితే ఏలూరు నుంచి 2004, 2009, 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఆళ్ళ నాని 2024లో అక్కడ నుంచి మరోసారి పోటీ చేసి ఓడిపోయారు. మరోవైపు ఏపీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత పార్టీని వీడుతున్నట్టుగా ఆళ్ళ నాని ఈ ఏడాది ఆగస్టులో తన నిర్ణయాన్ని ప్రకటించారు. వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీలోని పదవులకు రాజీనామా చేశారు. తన వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు పేర్కొన్నారు. అయితే అప్పట్లోనే ఆళ్ళ నాని జనసేనలో కానీ టీడీపీలో కానీ చేరతారని ప్రచారం సాగింది. అయితే ఆళ్ళ నాని మాత్రం ఈ విషయంలో సైలెంట్ ధోరణిని కొనసాగించారు. అయితే సైలెంట్గా ఉంటూనే టీడీపీలో చేరేందుకు తెర వెనుక ప్రయత్నాలు అయితే చేసినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా టీడీపీలో ఆళ్ళ నాని చేరికకు చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారం అయితే ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. Thanks for watching. Please like, share.